హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు జొన్నలతో గటక ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ దాకా జొన్నలు తీసుకొని వాటిని శుభ్రంగా మూడు సార్లు అలా కడిగాను. ఇలా కడిగినప్పుడు పైన పొట్టు లాంటిది తేలుతూ వస్తుంది. అది వంపేసినప్పుడు పోతుంది, అదంతా వేస్టేజ్ అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇలా కడగడం వలన పైన తేలేది వేస్టేజ్ అంతా పోతుంది, మురికి కూడా పోయి క్లీన్గా అవుతాయి. ఇవి పచ్చజొన్నలండి. ఈ పచ్చజొన్నల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పచ్చజొన్నల్లో అధికంగా ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. ఈ పచ్చజొన్నల్లో iron, magnesium, copper, calcium, zinc and vitamin B three వంటి పోషకాలు ఎముకల బలాన్ని పెంచడంలో సహాయపడతాయి. వీటిని శుభ్రంగా కడిగి గాలించుకోవాలి. గాలించుకోవడం వల్ల ఈ జొన్నల్లో ఉండే ఇసుక రాళ్ళ లాంటివి అడుక్కి వెళ్ళిపోతాయి. ఈ జొన్నలు కొంచెం ఒగరుగా ఉంటాయి కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన పూర్వకాలంలో ఎక్కువ ఇవే తినేవాళ్ళు కాబట్టి అప్పటి పెద్దవాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు. మనం ఇప్పటి నుండే పిల్లలకు కొంచెం కొంచెం అలవాటు చేస్తే వాళ్ళు కూడా కొంచెం హెల్తీగా అవుతారు. ఇప్పుడు మొత్తం గాలియడం అయిపోయింది. అడుగు బాగాన సన్నగా ఇసుక రాళ్ళ లాంటివి ఉన్నాయి చూడండి మీరు కూడా. నెక్స్ట్ ఈ వాటర్ మొత్తం వంపేసుకున్నాక చిల్లులు గిన్నెలో వేసుకోవాలి జొన్నల్ని. నెక్స్ట్ ఎండలో ఒక కాటన్ క్లాత్ పరిచి దానిపైన జొన్నలు వేసి బాగా ఎండనివ్వాలి. ఇవి బాగా ఎండాక తీసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేయడం చాలా ఈజీ, కానీ వెనకటి రోజులలో పాపం డైలీ రోట్లో దంచుకునే వాళ్ళంట. ఇప్పుడు ఇది మనం మిక్సీ జార్లో వేసి వన్ మినిట్లో మిక్సీ పట్టుకోవచ్చు. ఆ రోజులలో మిక్సీలు లేవు, మళ్ళీ ఇంట్లో ఎక్కువ జనాలు ఉండేవాళ్ళు కాబట్టి డైలీ మధ్యాహ్నం అంతా నైట్ కోసం ప్రిపేర్ చేసుకునే వాళ్ళంట జొన్నల్ని. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా ఈజీ కదా. ఇప్పుడైతే ఫస్ట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వలాగా మిక్సీ పట్టుకున్నాక ఈ రవ్వని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఆ బాక్స్ తడి లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఖరాబ్ అయిపోయిద్ది. ఇప్పుడైతే ఒక చిన్న గ్లాసు రవ్వ తీసుకొని జొన్న గటక చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత గంటతో కలుపుకొని స్టవ్ మీద పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని పెట్టాలి.
మధ్య మధ్యలో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఉండలు కూడా లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుంటూ మళ్ళీ తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మూత కంటిన్యూస్గా అలా పెట్టి ఉంచితే పొంగిపోతుంది. ఈ గటక ఉడకడానికి హాఫ్ అన్ అవర్ దాకా టైం పడుతుంది. ఇలా దగ్గర పడుతూ ఉండాలి. గంటితో కలుపుకుంటూ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఈ గటక మొత్తం ఉడికాక చూస్తే ఉప్మాలాగా ఉండాలి. కంప్లీట్గా ఉడికిందో లేదో ఇట్లా చేయి పెట్టి చూస్తే అర్థమైపోతుంది కొంచెం తీసుకొని. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. స్టార్టింగ్లోనే కొంచెం సాల్ట్, ఒక వన్ స్పూన్ దాకా నెయ్యి వేయాలి. అలా చేయడం వల్ల అడుగంటుకోదు. కంప్లీట్గా ఉడికాక మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఇలా దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇందులో పప్పుచారు కానీ టమాటా పప్పు లేకపోతే టమాటా పచ్చడి, అలా ఏ పచ్చళ్ళు అయినా బాగుంటాయి. చికెన్ సూపు లేకపోతే మటన్ సూప్తో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుందంట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. Thanks for watching. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.